హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel it's me Poojitha thoughts. నేను మీ పూజిత. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇన్ని రోజులు గ్యాప్ ఎందుకు వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాము. అంటే మీకు తెలియజెప్పాలి అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలా రోజులు అయింది వీడియోస్ అయితే చేయలేదు. ఇక మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ బాగుండాలి అందరూ కూడా. subramanyaswamipooja గురించి అయితే చాలా అంటే చాలా కామెంట్స్ వచ్చినాయి. కొంతమంది కామెంట్స్ని అయితే ఇప్పుడు చూద్దాము. అందులో అంటే అదే విధంగా నేను ఎందుకు వీడియోస్ చేయలేదు అనే దాని గురించి కూడా నేను చెప్తాను అన్నమాట. యాక్చువల్గా అయితే చాలా అంటే చాలా కామెంట్స్ వచ్చినాయి. ఇందులో ఒక విషయం మీకు చెప్పాలనిపించింది. అంటే వాళ్ళది అమ్మాయిది అబ్బాయిది లవ్ మ్యారేజ్ అంట. యాక్చువల్గా అమ్మాయి ఏమో హిం ముస్లిం అంట, అబ్బాయి ఏమో హిందూ అంట. సో ఆమె కామెంట్ అనేది కరెక్ట్గా లేదు. కాకపోతే ఏంటి అంటే తను ఏం చెప్పిందంటే తను ముస్లిము, సో అబ్బాయి ఏమో హిందూ కాబట్టి తను subramanyaswamipooja చేస్తాను, నేను మ్యారేజ్ చేసుకున్నాము అని చెప్పేసి పిల్లల కోసం అయితే చేస్తాను అని చెప్పి కామెంట్ చేసింది అన్నమాట. అంత క్లారిటీగా లేదు కామెంట్, కాకపోతే నాకైతే అర్థమైంది. లాస్ట్కి ఒక కామెంట్ అయితే నేను ఒకవేళ స్క్రీన్ షాట్ అనేది నేను మెన్షన్ చేసి పెడతాను అన్నమాట. సో ఒక ముస్లిం అమ్మాయి కూడా హిందూని పెళ్లి చేసుకొని subramanyaswamipooja చేసి సంతానం కోసం పూజ చేస్తాను అని చెప్పేసి ఆ స్వామిని నమ్ముతుంది చూడండి. అదే కదా ఆ స్వామి గొప్పతనం అనేది. సో మీరు కూడా మీ కోరికలు నెరవేరడానికి, అంటే ఎవరికైతే సంతానం కాలేదో, ఎవరికైతే ఉద్యోగం కావాలో, అలాగే ఎవరికైతే పెళ్ళి కావాలో అనే దాని గురించి అయితే మీరు ఈ పూజ చేసుకోండి, ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. అండ్ ఈ వీడియో వచ్చేసి నేను ఎందుకు తీయలేదు అనే దాని గురించి చెప్తానన్నా కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను త్రీ నా ఫస్ట్ ట్రైమిస్టర్ అయితే అయిపోయిందన్నమాట. సో ఇప్పుడు ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయి కాబోతున్నాయి, ఇంకా కాలేదు. సో ఫైవ్ మంత్స్ రన్నింగ్ అవుతుంది. సో ఈ మధ్యలో అయితే నాకైతే చాలా అంటే చాలా అసలుకి నాజియా, వామిటింగ్ సెన్సేషన్ అన్నీ ఉన్నాయి. సో అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ హెల్త్ ఇంపార్టెంట్, తర్వాత ఏదైనా ఎవరైనా కూడా వర్క్ ఉన్నా కూడా ప్రతి లేడీ కూడా మన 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 సొంతంగా మన జాగ్రత్తల్లో మనం తీసుకోవాలి. అలాగే మన హెల్త్ మనకే తెలుస్తుంది కాబట్టి అన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ హెల్త్ అనేది ఇంపార్టెంట్ అన్నమాట. సో అందుకోసమని నేనైతే రెస్ట్లో ఉన్నాను చాలా రోజుల నుండి. సో అంటే ఏంటి అంటే ఈ త్రీ మంత్స్ ముందు త్రీ మంత్స్ అనేది చాలా అంటే చాలా ప్రీషియస్ కాబట్టి అప్పుడు ఈ రేడియేషన్స్ వల్ల కానీ ఇంకా దేని వల్ల కానీ మిస్క్యారేజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయంట. సో అందుకోసమని నేనైతే వీడియోస్ అయితే తీయలేదు. అప్పటి నుండి నేను ఎక్కువగా ఆన్లైన్లో అయితే లేను అన్నమాట. సో అందుకోసమని పెట్టలేదు. సో ఇప్పుడు ఫైవ్ మంత్స్ అయితే కంప్లీట్ కాబోతున్నాయి కాబట్టి ఇక మీ ముందటికైతే వచ్చేసినాను అన్నమాట. ఇప్పుడైతే కొంచెం పర్లేదు. అండ్ అంటే నాజియా వామిటింగ్ సెన్సేషన్ వల్ల అసలు నేను ఏం తినలేకపోయాను. సో ట్రైమిస్టర్ ఫస్ట్ ట్రైమిస్టర్ అయిపోయింది అండ్ సెకండ్ ట్రైమిస్టర్ నడుస్తుంది. సో దాని గురించి కూడా నేను వీడియో చేస్తాను, ఎట్లా ఉంటుంది ఏంటిది అనేది అని దాని గురించి మొత్తం కూడా నేను చెప్తాను అన్నమాట. ఇది subramanyaswamipooja గురించే కాకుండా ప్రతి ఒక్క విషయం అనేది మనం డిస్కషన్ చేసుకుందాం అని చెప్పేసి ముందు వీడియోస్లలో కూడా చెప్పినాను. ఇప్పటివరకు అయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఇలాంటి వీడియోస్ కోసం. అండ్ కొంతమంది చాలామంది కామెంట్స్ చేశారు, సెవెన్ ఇయర్స్ అవుతుంది, టెన్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి, వాళ్ళకి పిల్లలు లేరని చెప్పేసి. నేను చూశాను, కాకపోతే కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోయాను అన్నమాట. మ్యాక్సిమం ఇచ్చాను, కొన్ని అలాగే మిగిలిపోయాయి. నేను చూసినప్పుడు ఎప్పుడో ఒకసారి అయితే ఇచ్చాను అన్నమాట. ఇక ఇప్పటి నుండి అయితే రెగ్యులర్గా ఇద్దామనే డిసైడ్ అయినాను. సో అందుకోసమని చూస్తున్నాను కామెంట్. ఇప్పుడు ఈ మధ్యలో వచ్చిన కామెంట్స్ అయితే చూద్దాము, ఏం ఏమున్నాయి వాటి గురించి అయితే ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. సో నేనైతే ఎందుకు వీడియో తీయలేదు అనేది అయితే మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీరు ఇప్పటివరకు సపోర్ట్ చేస్తారు కదా, అలాగే సపోర్ట్ చేస్తుండండి. అండ్ ఇప్పుడైతే కామెంట్స్ చూసేద్దాం. కొన్ని అందరికి వచ్చే సందేహాలు ఉంటాయి కదా, వాటి గురించి అయితే ఇప్పుడైతే చెప్తున్నాను. సో ఇంకా మిగతా వాళ్ళే తర్వాత వీడియోలో అయితే చెప్తాను. అండ్ జంట నాగులకి అయితే పూజ చెయ్యొచ్చా అంటే జంట నాగులకైనా కూడా పూజ చెయ్యొచ్చా అని చెప్పేసి వీళ్ళైతే కామెంట్ చేశారు. సో జంట నాగులకైనా చెయ్యొచ్చు, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం లాంటిది ఉంటుంది, దానికి కూడా చేయొచ్చు. గుడిలో ఉంటుంది, పూజారి గారిని సంప్రదిస్తే మనకైతే సుబ్రహ్మణ్య స్వామియా లేకపోతే ఏంటి ఆ దేవుడు అని చెప్పేసి చెప్తారన్నమాట. ఒకరేమో ఒక్క పడిగనే ఉంది హనుమాన్ టెంపుల్లో అని చెప్పేసి అయితే కామెంట్ చేశారు. సో ఆ ఒక్క పడగ చెయ్యొచ్చా మరి అని చెప్పేసి చెప్పారు, అడిగారు. సో ఒకసారి అయితే అక్కడ ఉన్న పూజారి గారిని అయితే అడగండి. నేను చెప్తున్నాను కదా, నాకు తెలిసింది ఆ స్వామి గురించి నేను మీకు తెలియజేశాను. నాకు అన్నీ కూడా తెలుసు అని నేను చెప్పాను. నాకు తెలిసినంత వరకు information అయితే మీకు ఇవ్వగలను. సో అది నేను చెప్పేది. సో నేను పూజ గురించి పెట్టాను కదా అని అన్ని పూజలు ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే నాకు అన్ని పూజలు కూడా నేను అన్ని పూజలు చెయ్యను. సో నేను ఏది చేస్తానో మీకు అది చెప్తున్నాను అంతే. ఇంకా ఇంకొక కామెంట్ చూద్దాము. అక్క నాకు కుజ నాగదోషం ఉన్నాయి అంటున్నారు, దీనికి పరిష్కారం చెప్పండి, నాకు మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది అని చెప్పేసి అయితే కామెంట్ చేశారు. ఇక్కడ ఏంటి అంటే స్వామిని నమ్మండి, స్వామి పూజ చేయండి, ఖచ్చితంగా మీకు ఏంటి కన్ఫర్మ్ అవుతుంది. ఫోర్ ఇయర్స్ అవుతుంది అంటున్నారు కాబట్టి మ్యా మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అవుతుంది అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు సంతానం అనేది ఆ స్వామికి కరుణిస్తారు, ఇస్తారు. అండ్ ఆ స్వామి పూజనే చెయ్యండి. సో ఇంకా ఇంతకు మించి అయితే నాకు తెలియదు, తెలిసింది తెలిసిందని చెప్తాను, తెలియంది తెలియలేదు అని చెప్తాను. నేనైతే నాకు సుబ్రహ్మణ్య స్వామి పూజ ఒకటి తెలుసు, ఇంకా కొన్ని నేను చేసుకునే పూజలు మాత్రం నేను మీతో షేర్ చేసుకుంటాను. నాకైతే అన్ని పూజలు తెలుసు అని నేను చెప్పాను. ఇవి చేస్తే మీకు ఖచ్చితంగా అవుతుంది అని చెప్పేసి నాకు నమ్మకం ఉంటేనే మీకు చెప్తాను. సో అందుకోసం అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఎవరిని కూడా అది క్వశ్చన్ వేయకండి. ఈ వీడియో చూస్తున్నట్టే వేరే వాళ్ళ వీడియో కూడా చూస్తారు కదా, వాళ్ళని కూడా అడిగితే ఈ పూజ చేస్తాం ఆ పూజ చేస్తాం అని చెప్పేసి డబ్బులు అనేది తీసుకుంటారు కాబట్టి అట్లా మోసపోకుండానే చెప్తాను. ఆ స్వామిని ఆ దేవుళ్ళని నమ్ముకోండి మీరు. ఎవరికి కూడా ఆ డబ్బులు అనేది వేస్ట్గా ఇవ్వకండి, వేస్ట్ మోసపోకండి, ఆశలు నిరాశలు చేసుకోకండి అని నేను చెప్తాను. సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసుకోండి. దగ్గరలో ఉన్న మీకు ఏంటి అసలుకి మీకు కులదేవతలు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అంటే గ్రామ దేవతల మొక్కులు ఏమైనా ఉన్నా కూడా, మొక్కులు ఉన్నా కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసి చేయాల్సి ఉంటుంది. సో అవన్నీ కూడా క్లియర్ చేసుకొని ప్రీవియస్ వీడియోలు చాలా ఉన్నాయి, అవి చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి పూజ అయితే స్టార్ట్ చేయండి. అది అయిపోయిన తర్వాతకి ఖచ్చితంగా మీకు అయిపోయే లోపైనా అయిపోయిన తర్వాతకైనా మీకు ఖచ్చితంగా కన్ఫర్మ్ అవుతుందని నేను చెప్తాను. ఎన్ని వీక్స్ చేయాలనేది చాలామంది అడుగుతున్నారు. నేను చెప్పాను కదా సిక్స్ నైన్ లెవెన్ ఇలా ఎవరి ఓపికను బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ మధ్యలో నాకు తెలిసింది సిక్స్టీన్ నేను చెప్పాను కదా, ఎయిటీన్ కూడా చేస్తారంట. సో ఆ ఎయిటీన్ కూడా చేసుకోవచ్చు, ఎయిటీన్ వీక్స్ కూడా, అది కూడా గుర్తుపెట్టుకోండి. అంటే నాకు తెలిసింది, నేను ఈ మధ్యలో తెలుసుకున్నా కాబట్టి మీకు మళ్ళీ షేర్ చేస్తున్నాను, నాకు తెలిసింది. సో అదన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి చూడండి కామెంట్, అక్క మా ఇంటి దగ్గర పుట్ట ఉంది, ఆ పుట్టకు పూజ చేయొచ్చు అని చెప్పేసి కామెంట్ చేశారు. సో పుట్ట ఉంది కాబట్టి అక్కడే ఒక విగ్రహం ఉంటుంది. ఒకవేళ విగ్రహం ఉంటే ఆ పుట్టకి చేయండి. అలాగే వేరే గుడిలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి కూడా ఒకవేళ జంట నాగులు ఉంటాయి కదా నార్మల్గా, అక్కడైనా పూజ చేయండి. ఇక్కడ పూజ చేయండి, అక్కడ పూజ చేయండి. ఇక్కడ పూజ అంటే నార్మల్గా ఏముంది, మనం తీసుకెళ్ళిన పంచామృతాల్లో కొంచెం ఇక్కడ పోసి ఒక అగరబత్తి పెట్టినా అది పూజన అవుతుంది అన్నమాట. సో అది నేను చెప్పదలుచుకుంది. కానీ విగ్రహానికి మాత్రం ఖచ్చితంగా పూజ చేసి ఆ పుట్టలో పాలు అవి పోయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిస్టర్ స్వామి టెంపుల్కి ఏ వారంలో వెళ్ళాలి అని చెప్పేసి కామెంట్ చేశారు. సో ఏ వారంలో వెళ్ళాలి అంటే మంగళవారం అయితే మా ఆ స్వామికి మంగళవారం అనేది చాలా ఇష్టం అన్నమాట. సో మంగళవారం అనేది మీరు మంగళవారం పూజ చేయడానికి అయితే మంచి అనుకూలంగా ఉంటుంది. సో స్వామివారి పూజ మంగళవారం చేస్తారు. ఇంకా షష్ఠి రోజు కూడా చేస్తారంట, ఆ షష్ఠి తిథులలో కూడా చేస్తారంట. అంటే నేను చెయ్యలేదు, అందరూ కూడా చెప్తున్నారు, మనకు కూడా కామెంట్స్ వస్తున్నాయి. షష్ఠి రోజు కూడా ఆ స్వామి పూజ చేస్తారు, అలాగే షష్ఠి దేవత పూజ అని కూడా అంటారంట. సో అది కూడా నాకు పర్టికులర్గా తెలియదు కాబట్టి నేను చెప్తలేను. నేను చేసిన స్వామి పూజ అయితే మీకు చెప్తున్నాను అంతే. పూజ చేసిన తర్వాత మీట్ తినొచ్చా అని చెప్పేసి కామెంట్ చేశారు. సో పూజ చేసిన తర్వాత నాన్ వెజ్ అయితే తినకూడదు అనేది అందరికి తెలుసు. అండ్ నాన్ వెజ్ ఆ రోజు అసలు ముట్టుకోవద్దు, ఇంట్లో కూడా వండొద్దు అన్నమాట, అది గుర్తుపెట్టుకోండి. కామెంట్ చూడండి, అక్క మా బాబుకి ఇప్పుడు సిక్స్ ఇయర్స్ అక్క, బట్ మాటలు రావు, ఎక్కువ చిరాకుగా ఉంటాడు, ఒక దగ్గర సరిగ్గా కూర్చోడు, ఈ పూజ చేస్తే వాడు మాట్లాడతారా మారుతాడా అక్క, ప్లీజ్ రిప్లై ఇవ్వండి అని చెప్పేసి అయితే కామెంట్ చేశారు. సో నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఏంటి అంటే సిక్స్ ఇయర్స్ అవుతుంది మాటలు రావట్లేదు అంటే మీ చుట్టుపక్కల సరౌండింగ్స్ మీద ఆధారపడి ఉంటుంది. అండ్ మీ ఇంట్లో ఎంతమంది ఉంటారనే దానిపైన ఆధారపడి ఉంటుంది పిల్లలకి మాటలు రాకపోవడం అనేది. అండ్ మనం ఎంత వాళ్ళతో మాట్లాడుతున్నాం అనే దాన్ని బట్టి ఉంటుంది. అండ్ మీ లాంగ్వేజ్ పక్కన పరిసరాల లాంగ్వేజ్ని బేస్ చేసుకొని కూడా వాళ్ళ మాటలు అనేవి ఉంటాయి అన్నమాట. సో అది గమనించుకోండి. అండ్ పిల్లవాడికి మాటలు రాలేదు చిరాగ్గా ఉంటాడు అంటే అది మన దగ్గరనే ఉంటుంది, మనం పిల్లలను చూసుకునే విధానంలోనే ఉంటుంది. వాటిపైన సపరేట్గా వీడియోస్ చేస్తామని అయితే నేను అనుకుంటున్నాను. పిల్లలు నాకు ఒక నాకు ముందు నాకు కూడా ఒకటి ఎక్స్పీరియన్స్ అయిందన్నమాట. మా ఇంటి ముందు ఉన్న ఆవిడైతే వాళ్ళ పాప మా పాప కన్నా వన్ మంత్ పెద్ద అన్నమాట. సో అయితే ఆ పాప అయితే మాట్లాడట్లేదు, మా పాప మాట్లాడుతుంది ఇప్పుడు ఇప్పుడు అన్నీ మాట్లాడుతుంది అన్నమాట. అన్నీ అంటే అన్నీ కాదు, చిన్న చిన్న మాటలు వస్తాయి కదా వాళ్ళకి, అన్నీ మాట్లాడుతుంది. వాళ్ళ పాప మాట్లాడట్లేదు అంటే అక్కడ ఏముంది అంటే వాళ్ళు వేరే స్టేట్ నుండి వచ్చారు ఇక్కడికి. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా తెలుగు మాట్లాడతారు, వాళ్ళు వాళ్ళ భాష మాట్లాడుకుంటారు ఇంట్లో. మరి ఆ పాపకి ఏ భాష వస్తుంది? వాళ్ళ భాష వస్తుంది. బయట మాటలు నేర్చుకోవడానికి చాలా టైం, కొంచెం టైం తీసుకుంటుంది, చాలా టైం అని నేను చెప్పను, కొంచెం టైం తీసుకొని అయినా ఆ పాప అయితే దాన్ని అర్థం చేసుకొని కొంచెం టైం తీసుకొని ఆ పాప కూడా ఆ భాష నేర్చుకుంటుంది. సో మనం ఓపికతో చూడాలి అంతే. కానీ ఆ పాపకి మాటలు రావట్లేదు అని బెంగ పెట్టుకోకండి, అండ్ ఎక్కువ కూడా నెగ్లిజెన్స్ చేయకండి. అండ్ subramanyaswamipooja చేస్తే వస్తుందా అంటే దీనికి ప్రత్యేకించి పూజలు ఇట్లాంటివి ఏమి ఉండవు, మనం టేక్ కేర్గా చూసుకోవాలి వాళ్ళని. అండ్ మీకు ఏదైనా మొక్కులు ఉంటే ఆ మొక్కులు కూడా చెల్లించుకోండి. అలాగే డాక్టర్ దగ్గర కూడా ఒకసారి తీసుకెళ్ళండి, ఆ డాక్టర్ గారు ఏం చెప్తారో కూడా చూడండి. అంతేగాని పూజలు చేస్తే మాత్రం ఇలాంటి సమస్యలు పరిష్కారం అవుతాయని మాత్రం అనుకోకండి, నేను చెప్పేది అది. సో ఆవిడ అడిగింది నన్ను, మీ పాపకు మాటలు వస్తున్నాయా అని చెప్పేసి. సో నేను అందుకని నేను షేర్ చేసుకుంటున్నాను. ఎందుకు అని అంటే చూస్తారు కదా, ఆ పాప వేరే భాషలో వాళ్ళ ఇంట్లో మాట్లాడడం చూసింది, ఆ పాపకి ఆ భాష తెలుసు, మనం బయట మాట్లాడే భాష ఆమెకు అర్థం కాదు ఇప్పుడే ఈ చిన్న వయసులో. సో తను ఏం చేస్తే సైలెంట్గా ఉంటుంది, మాట్లాడదు కదా. సో అదన్నమాట, వాళ్ళ భాష మనకు రాదు, అది దానివల్లనే కొంచెం టైం తీసుకుంటుంది. స్కూల్కి పోయే టైం వరకు అందరికీ వచ్చేస్తాయి, ఏం టెన్షన్ పడే అవసరం లేదు. అండ్ మీరైతే సిక్స్ ఇయర్స్ అవుతుంది అంటున్నారు కాబట్టి ఒకసారి అయితే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి, వాళ్ళు ఏం చెప్తారు అనేది కూడా చూడండి. అది నేను చెప్పేది, అది పర్సనల్ ఎక్స్పీరియన్స్ అలా చెప్తున్నాను. అందుకే ఇలాంటి కొన్ని కామెంట్స్ వచ్చాయి, అలాగే దీని గురించి నేను ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో మీరేమంటారు అనేది కింద కామెంట్ చేయండి. పిల్లల గురించి, వాళ్ళని పెంచే పద్ధతి, ఇప్పుడు ఈ మధ్యలో కార్డ్స్ అంటున్నారు, ఏంటి మన చిన్న పిల్లలకి six months, eight months, ten ten months ఇట్లా చిన్నప్పటి నుండే కార్డ్స్ చూపించి వాళ్ళకి వాళ్ళ మెమరీ పవర్ పెంచుదాం, వాళ్ళకి ఇవన్నీ నేర్పించేద్దాం అని చెప్పేసి అంటున్నారు. దాని గురించి చర్చిద్దాం వేరే వీడియోలో, ఈ వీడియోలో కాదు. సో మీరేమంటారు కింద కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక కామెంట్కి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, ఇంట్లో ఫోటోకి చేయొచ్చా subramanyaswamipooja? నేను వేరే స్టేట్లో ఉంటాను, టెంపుల్స్ అక్కడ ఉండదు, ఇంట్లో ఫోటో అయితే ఉంది, దానికి చెయ్యొచ్చా అండి? Thank you in advance అని చెప్పేసి పెట్టిల్లు ఇక్కడ కామెంట్ అయితే. సో ఏంటి అంటే చేసుకోండి, సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పెట్టే చేసుకోండి. దగ్గరలో నవగ్రహాలు అయితే ఉంటాయి కదా మీ దగ్గరలో ఏదో ఒక టెంపుల్లో అయితే ఆ నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఆ టెంపుల్లో ఆ నవగ్రహాల చుట్టూ అయితే ఖచ్చితంగా తిరిగి రండి. ఒకవేళ మీకు కుజదోషం లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఆ గ్రహాలలో ఉంటాయి కాబట్టి మీరు తిరిగిన ఆ ప్రదక్షిణలకి నవగ్రహాలు కూడా అనుకూలంగా మీకు అనుకూలిస్తాయి అన్నమాట. మీకు మీరు కోరుకున్న కోరికని నెరవేర్చడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఇంట్లో చేసినా కూడా ఫలిస్తుంది. కాకపోతే ఏంటి అంటే ఇంట్లో ఫోటో పెట్టుకుని చేసినప్పటికీ నవగ్రహాల దగ్గరికి వెళ్ళేసి మొక్కి మంచిగా ప్రదక్షిణ చేసి రండి అని నేను చెప్తాను. ఇదైతే సలహా మాత్రమే. ఒకవేళ మీకు అసలుకే లేదు దగ్గరలో నవగ్రహాలు లేదు అంటే ఆ స్వామి మీద భారం వేసి అయితే పూజ అయితే చేసుకోండి. ఇది ఈరోజు వీడియో అయితే ఎలా అనిపించింది ఈ వీడియో అనేది అయితే కామెంట్ చేయండి. ఇది వీడియో అయితే subramanyaswamipooja గురించి కొన్ని కామెంట్స్ అయితే చూసారు కదా, అలాగే నేను ఎందుకు వీడియో చేయలేదు అనేది కూడా మీకు తెలిసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీడియోస్ అనేవి అన్నీ కూడా పూజకు సంబంధించినవి ఉంటాయని మాత్రం అనుకోకండి, నేను ఇది ముందే చెప్తున్నాను. సో నేను చెప్పాను కదా ముందే, వ్లాగ్స్ అంటే వ్లాగ్స్ అంటే నేను పర్సనల్ వ్లాగ్స్ అన్నీ కూడా షేర్ చేయలేను. సో నేను నాకు ఇన్ఫర్మేటివ్ అనిపించింది, నాకు తెలిసింది మీకు చెప్పాలని చెప్పేసి ఈ ఛానల్ పెట్టానని చెప్పాను. సో ఏదైతే ఇన్ఫర్మేటివ్ ఉంటుందో అదే నేను చేసి పెడతాను. ఒకవేళ కుకింగ్ వీడియోస్ కూడా చేసి పెడతాను. అంటే నాకు తెలిసిన వంటకాలు ఒకవేళ మీకు కొత్తగా అనిపించి ఉంటే అవి కూడా మీకు తెలిసి ఉండవేమో అనుకుంటే అది కూడా నేను రెసిపీ అనేది షేర్ చేస్తాను, అదొక వ్లాగ్ లాగా అంతే. అండ్ ఇదన్నమాట వీడియో అయితే. అండ్ చిన్నపిల్లల గురించి కూడా వీడియో చేద్దాం అనుకుంటున్నాను, మీరు ఏమంటారు? అలాగే ప్రెగ్నెన్సీలో నా నా జర్నీ అనేది మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, ఏమంటారు అనేది కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ అయితే మీరు ఆశిస్తున్నారో కింద కామెంట్ చేస్తే నేను ఆ టాపిక్ మీదనైతే మీకు వీడియోస్ అయితే చేసి పెడతాను. Watching, bye bye.